హలో my dear friends, నమస్తే, అస్సలాం. విజయనగరంలో అతి తక్కువ ధరలో 2 BHK flat ధర కేవలం 10,20,000 మాత్రమే. మీరు మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఉపయోగపడే మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. ముందుగా మనం కొన్ని ముఖ్యమైన విషయాలను చర్చించుకుందాం. ఈ రోజుల్లో కేవలం 10,20,000కే 2 BHK flat దొరకడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. చుట్టుపక్కల మంచి వాతావరణం, పిల్లలకు మంచి భద్రత ఉండే వాతావరణం, చుట్టూ ఎన్నో ఫ్లాట్స్ మరియు పిల్లల ఆట స్థలాలు, పూర్తి భద్రత ఉండే ఒక ప్రత్యేకమైన కాలనీగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. My dear friends, flat కొన్నప్పుడు ముఖ్యంగా మనం రెండు విషయాలు పరిగణలోకి తీసుకుంటే బాగుంటుంది. మొదటి విషయం ఫ్యామిలీ సైజు. ఫ్యామిలీ సైజు పెద్దదైనట్లయితే మీకు ఈ ఫ్లాట్ సూటబుల్ కాదు. ఈ ఫ్లాటు కేవలం చిన్న ఫ్యామిలీకి మాత్రమే సరిపోతుంది. రెండోది మీ యొక్క ఫైనాన్షియల్ పొజిషన్. చాలామంది ఫినాన్షియల్ పొజిషన్ చూసుకోకుండా లోన్ దొరుకుతుంది కదా అనేసి ఫ్లాట్లు తీసుకుంటూ ఉంటారు, ఖరీదైన ఫ్లాట్లు తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే వారి యొక్క జీవన విధానం పూర్తిగా టైట్గా మారిపోతుంది. వాళ్ళు ప్రతి విషయంలో ఆచితూచి అడుగులేస్తూ ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇంకా కొంచెం అజాగ్రత్తగా ఉన్నట్లయితే అప్పుల పాలు అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఫైనాన్షియల్ పొజిషన్ కూడా చాలా చూసుకోవాల్సిన అవసరం చాలా ముఖ్యమైన విషయం. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఒక మాదిరిగా ఫైనాన్షియల్ పొజిషన్ ఉన్న వాళ్ళు ఖరీదైన ఫ్లాట్ల జోలికి వెళ్ళకుండా ఉంటే మంచిదన్నమాట. డబ్బులుంటే ఖరీదైన ఫ్లాట్స్ జోలికి వెళ్ళవచ్చు, కానీ ఒక మోస్తారుగా ఉన్నప్పుడు మాత్రం ఖరీదైన ఫ్లాట్లకు వెళ్ళకుండా ఉండడమే మంచిది. అలాంటప్పుడు చిన్న చిన్న అంటే తక్కువ బడ్జెట్లో ఫ్లాట్లు కూడా దొరకటం లేదు. అలాంటప్పుడు కేవలం 10,20,000కే ఈ 2 BHK flat దొరుకుతున్నప్పుడు దీన్ని వదులుకోవడం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. మరొక ముఖ్యమైన విషయం, ఈ ఫ్లాట్కు లోన్ సౌకర్యం కూడా లభిస్తుంది. కేవలం 10,20,000కే 2 BHK flat, రెండు బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, ఒక చిన్న హాలు, కిచెను, బాత్రూము, ఒక బాల్కనీ మరియు కారిడార్. ఇది ఈ ఫ్లాట్ యొక్క ముఖ్యమైన విషయాలన్నమాట. ఇది 700 SFTలో ఉంటుంది ఈ ఫ్లాటు. 2 BHK flat ఒక చిన్న ఫ్యామిలీకి చాలా బాగా సరిపోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కొంత అమౌంట్ పేమెంట్ చేసి మరికొంత అమౌంట్ లోన్ తీసుకొని ప్రతి నెల అద్దె చెల్లించినట్టు ఈఎంఐ పే చేసినట్టయితే అతి తక్కువ, ఎటువంటి భారం లేకుండా అతి తక్కువ బడ్జెట్లోనే మీరు మంచి ఫ్లాట్ను, అంటే లో బడ్జెట్ ఫ్లాట్ను సొంతం చేసుకున్న వాళ్ళు అవుతారు. వదులుకోకండి. ముందు ఒకసారి ఫ్లాట్ చూడండి. మీరు చిన్న ఫ్యామిలీ అయితే, చిన్న బడ్జెట్ అయితే అస్సలు ఈ ఫ్లాట్ను వదులుకోకండి. వెంటనే ఈ ఫ్లాట్ను సందర్శించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఈ ఛానల్ని అలాగే సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను కూడా షేర్ చేయండి. చాలామందికి ఈ చిన్న బడ్జెట్ ఫ్లాట్స్ అన్నది చాలా అవసరం ఉండి ఉంటుంది. ఈ వీడియోను చూసినందుకు thank you, thank you very much. Me Aslam.